అకస్మాత్తుగా ఏదైనా విపత్తు సంభవిస్తే, విపత్కర సంక్షోభ పరిస్థితులు ఎదురైతే, యుద్ధం వల్ల బాంబులు పడి లేదా గ్యాస్ లీక్, షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటే అలాంటి సమయంలో ప్రభుత్వం ఏ విధమైన సహాయ చర్యలు తీసుకుంటుంది, వివిధ ప్రభుత్వ శాఖల ఎటువంటి చర్యలు చేపడతాయి, ఆయా శాఖల సిబ్బంది ప్రాణాలకు తెగించి ప్రజలను ఏ విధంగా కాపాడతారు అన్న అంశాలను కళ్లకు కట్టినట్లు చేసి చూపించారు. బాంబులు, ఇతర పేలుడు పదార్థాలను నిర్వీర్యం చేసే విధానాన్ని కూడా వివరించారు. జిల్లా విపత్తుల యాజమాన్య సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ లో మంగళవారం సాయంత్రం మాక్ డ్రిల్ నిర్వహించారు. రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక, వైద్యారోగ్య శాఖ, ఎస్డీఆర్ఎఫ్ మరియు ఎన్డీఆర్ఎఫ్, ఆర్టీసీ తదితర శాఖలు ఈ విన్యాసాల్లో భాగస్వాములయ్యాయి. పై అంతస్తులో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అక్కడికే అగ్నిమాపక సిబ్బంది చేరుకోవడం, క్షతగాత్రులను కిందకు దించడం, వారికి వైద్య సహాయాన్ని అందించడం, హుటాహుటిన ఆసుపత్రికి తరలించడం, అగ్నిమాపక, పోలీస్, రెవెన్యూ సిబ్బందికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయపడటం, అప్పటికే పరిస్థితి అదుపులోకి రాని పక్షంలో ఎన్డీఆర్ఎఫ్ దళాలు జత కలవడం, ప్రజల ప్రాణాలను రక్షించి సహాయ చర్యలు చేపట్టడం తదితర అంశాలను ప్రత్యక్షంగా చూ చేసి చూపించారు. ప్రకృతి వైపరీత్యాలతో పాటు మానవ ప్రేరేపిత ప్రమాదాలను సైతం ఎదుర్కొనే విధానాన్ని వివరించి తమ సన్నద్ధతను తెలియజేస్తారు. అదేవిధంగా జన సమ్మర్దం ఉండే ఆర్టీసీ కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ లాంటి చోట్ల తీవ్రవాదులు బాంబులు లేదా ఇతర పేలుడు పదార్థాలను పెడితే వాటిని డాగ్ స్క్వాడ్ సహాయంతో కనుగొని నిర్వీర్యం చేసే విధానాన్ని సైతం ప్రత్యక్షంగా చూపించారు.
వాళ్ళు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మరియు వైద్య శాఖ వారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు.
చెక్ చేస్తారు చేస్తున్నారు. ముందుగా ఇలాంటి సస్పెక్ట్ బ్యాగ్ కానీ వస్తువులు కానీ ఏమైనా ఉండేటప్పుడు ఒక డాగ్ హ్యాండ్లర్, అది ఎక్స్ప్లోజివ్ డిటెక్టర్ డాగ్, ఆ డాగ్ తీసుకొని ఎక్స్ప్లోజివ్ డిటెక్ట్ చేసే డాగ్ని పంపిస్తారు. ఎక్స్ప్లోజివ్ డిటెక్షన్ డాగ్. ఆ డాగ్ని ఇక్కడ ముందు ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ దగ్గర ఆ డాగ్ హ్యాండ్ చెక్ చేయడానికి డాగ్ వెళ్ళింది. డాగ్ వెళ్ళింది, షౌట్ చేసింది. అంటే అక్కడ ఏదో.
పేలే బాంబు అది, ఎయిట్ బాంబు అది. లేక్ కాదు.
ఇక్కడ టెక్నీషియన్ తన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అది ఆర్ఎస్పి అంటారు. R S P tool kit, rendering safe procedure tool kit. అది ఆ సేఫ్ ప్రొసీజర్ టూల్ కిట్ తో ఆ బాంబు డిఫ్యూజ్ చేస్తారు. దాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఇంత పబ్లిక్ ప్లేస్ లో దాన్ని హ్యాండిల్ చేయడం చాలా ప్రమాదకరం. ఫీల్డ్ ఆయన కవర్ చేసుకుంటూ దగ్గరికి వెళ్తున్నారు అనమాట. అక్కడ ఏమైనా బ్లాస్ట్ కానీ అని జరగకుండా బాంబ్ షీల్డ్ దగ్గర పెట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఏమో చెక్ చేసుకున్నారు. ముందుగా డాగ్ సస్పెక్ట్ చేసింది కాబట్టి ఆయన మళ్ళీ వెళ్ళి దాంతో చెక్ చేస్తున్నారు. ఆయన పూర్తిగా అక్కడ ఏదో సంబంధించిన బాంబు ఉంది, లేకపోతే ఏదైనా ఎక్స్ప్లోజివ్ ఉంది అంటే దానికి దాని ద్వారా ఆయన కన్ఫర్మ్ చేసుకుంటారు. రెండు దాన్ని తీసుకొని వెళ్ళారు. ఎక్స్ప్లోజివ్ వేపర్ డిటెక్టర్ తో చెక్ చేస్తున్నారు. ఎక్స్ప్లోజివ్ వేపర్ డిటెక్టర్స్ తో చెక్ చేస్తారు. అందులో ఎటువంటి ఎక్స్ప్లోజివ్స్ ఉన్నా, హై ఎక్స్ప్లోజివ్స్, ఎటువంటి హై ఎక్స్ప్లోజివ్స్ టెక్నీషియన్స్ వెళ్తారు. డాగ్ మళ్ళీ డాగ్ తో మళ్ళీ చెక్ చేశారు. డాగ్ షౌట్ చేసింది అంటే సంథింగ్ అక్కడ ఏదో ఉంది ఎక్స్ప్లోజివ్.
ఈ ఎక్విప్మెంట్ సహాయంతో లోతులో పడిపోయిన విక్టిమ్స్ ని పైకి తీసుకురా అవేర్నెస్ పూర్తిగా కలిగి ఉంటారని ఈ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ప్రజలకి ఈ ఆపరేషన్ ద్వారా భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా విపత్తు జరిగిన వెంటనే మీ అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా వివిధ డిపార్ట్మెంట్లు అన్ని కలిసి పనిచేస్తాయి మీకోసం. ఈ విధంగా ఈ ఈ యొక్క అధునాతనమైన ఎక్విప్మెంట్ కమాలాంగ్ ద్వారా క్యారాబినర్స్ యూజ్ చేసి rope rescue, technical rope rescue చేసి విక్టిమ్ని పైనుండి కిందకి సురక్షితంగా దించేందుకు గాను దీన్ని మనం సరే డిపార్ట్మెంట్లు అన్నీ కూడా కలిసి పనిచేస్తాయి. మీరందరూ మనోధైర్యంగా ఉండాలని దీని ద్వారా ప్రజలందరికీ.
అది రకమైన ఐఈడి. ఐఈడి అది ప్రెస్ మెకానిజమే పనిచేస్తుంది. దాన్ని ఎవరైనా యాంటీ హ్యాండ్లింగ్ చేసినా, ప్రెస్ చేసినా అది బ్లాస్ట్ అవుతుంది అనమాట. అదిగోండి, ఆయన చేతిలో ఉంది. అది ఎక్స్ప్లోజివ్, అది ఎక్స్ప్లోజివ్, హై ఎక్స్ప్లోజివ్. దానికి ఏమో కార్డెక్స్ని కాంటాక్ట్ చేసి ఒక బ్యాటరీ ద్వారా కనెక్ట్ చేశారు. దాన్ని ఎవరైనా అక్కడ బ్యాగ్ ఉంటే అది ఆ బ్యాగ్ని
ఇప్పుడు మనం డిఫ్యూజ్ చేసి వైర్ కట్ చేసాం కాబట్టి ఇప్పుడు ఎటువంటిదే పేలుతుంది. మనం ఎప్పుడైతే ఇది మనకి ఇలా బయటకు కనిపిస్తుంది కదా, దీని మీద ఫుట్ మ్యాట్ కానీ లేకపోతే డోర్ లోపలికి వెళ్ళే దగ్గర ఫుట్ మ్యాట్ ఉంటుంది కదా, దాని కింద ఉంటుంది అనమాట. ఇలా ఇలా మనం ప్రెస్ చేయగానే ఇప్పుడు మనం బజర్ పెట్టాం, యాక్చువల్గా ప్లేస్లో డెటనేటర్ ఉంటే అది బ్లాస్ట్ అవుతుంది అనమాట. ఓకే సార్, ఇప్పుడు మనం కట్ చేసాం కాబట్టి బజర్ రావట్లేదు. అదే బజర్ వచ్చింది అనుకోండి బాంబు పేలిపోయినట్లు.
Already already live explode already live explode only buzzer మాత్రమే పెట్టు, మిగతా ఎటువంటి డిటోనేటర్ సెర్చ్ చేయలేదు. డిటోనేటర్ ప్లేస్లో బజర్ అనుకో, బజర్ పెట్టాం. ఓకేనా?
ఎవాక్యుయేషన్ లో భాగంగా అక్కడ ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇంజూర్ అయిన పర్సన్, అతను పూర్తిగా లేవలేని స్థితి. మనం ఎవరినైనటువంటి విక్టిమ్స్ ని తీసుకొచ్చేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకురావాలండి. ఎందుకంటే ఇంకా ఆ యొక్క ఇంజూర్ అనేది పెద్దదైపోవడం జరుగుతుంది. సో తీసుకొచ్చేటప్పుడు చాలా ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మనం తగిన దగ్గరలో ఉన్నటువంటి వెంటనే ఏదైతే ఫస్ట్ ఎయిడ్ కేంద్రం ఏదైతే ఉందో మనకి డిఎంఎన్హెచ్ఓ గారు వాళ్ళు వైద్య సహాయక బృందం ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ యొక్క దగ్గర దగ్గర ఉన్నటువంటి సో ఆ చర్యలో భాగంగా ఎన్డీఆర్ఎఫ్ ఏదైతే ఉందో గుడ్ ఈవినింగ్ టు ఆల్ అందరు కూడాను. మనకున్నటువంటి వార్ సిచ్యువేషన్లో ఎటువంటి ఎటువంటి బాంబ్ దాడులు కానీ లేకపోతే ఏదైనా ఫైర్ యాక్సిడెంట్లు కానీ జరిగినప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా సహాయక చర్యలు చేపట్టాలి, గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ఏ విధంగా సహాయ చర్యలు
జరుగుతుంది. కావున ప్రయాణికులు ఒకటి, రెండు, మూడు ప్లాట్ఫామ్ నంబర్లో రావలెను. ప్రయాణికులకు విజ్ఞప్తి.
ఆధారంగా మన దగ్గరలో కనుక ఎక్కడైనా సరే మన సమీపంలో కానీ ఏదైనా బాంబు ప్రయోగం జరిగినప్పుడు సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి విభాగాల నుంచి ఎవరెవరి నుంచి ఏ సహాయం అందుతుంది, సో ఇవన్నీ కూడా మనం కూడా అందులో పాల్గొనవలసి ఉంటుంది అనే దాని మీద ఇప్పుడు ఒక చిన్న ఎక్సర్సైజ్.
సార్, ఫైర్ డిపార్ట్మెంట్ కంటైన్మెంట్ లో వాడుకున్నటువంటి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత వాటర్ ప్రెజర్స్ కానీ వాటిని తీసు తదనంతరము స్టేట్ డిజాస్టర్ రెస్క్యూ ఫోర్స్ SDRF చేయడం జరిగింది గవర్నమెంట్ వారు. సో ఆ విధంగా వాళ్ళు మనకి దగ్గరలో ఉన్నటువంటి సహాయక దళం అనేది రావడం జరుగుతుంది. వాళ్ళు రాగా మనం కొన్ని డోర్స్ కానీ లేదంటే బిల్డింగ్స్ కానీ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని వాళ్ళు ఏ విధంగా రక్షించాలి అనేది ఎస్డిఆర్ఎఫ్ టీం అనేది ఇప్పుడు మనకు చేసి చూపించడం అనేది జరుగుతుంది. ఎస్డిఆర్ఎఫ్ టీం అనేది రావడం జరిగింది. సో ఎస్డిఆర్ఎఫ్ దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అనేది కూడా ఇప్పుడు చేయడం జరుగుతుందండి. జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి లోపల ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది, ఏ విధంగా మనం ఏ విధంగా వాళ్ళని రెస్క్యూ చేయొచ్చు అనే దాన్ని చూడడం అనేది జరుగుతుంది. సో సో ఎస్డిఆర్ఎఫ్ టీం ఇప్పుడు లోపలికి వెళ్ళడం జరుగుతుందండి. సేఫ్టీ ప్రికాషన్స్ టీం ఒకటి. సో వాళ్ళు ఏది ఏమి ఏ విధమైనటువంటి వెళ్ళి ఎవరైనా విక్టిమ్స్ మన పైన ఉన్నప్పుడు మనం తెలి అక్కడ ఉన్నారని తెలిసినప్పుడు మనం పైకి వెళ్ళి అక్కడ వాళ్ళని రెస్క్యూ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా దెబ్బలు తగిలినా లేదంటే అపస్మారక స్థితిలో ఉన్నా సో వాటి వాళ్ళందరినీ కూడా తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ ప్రతి ఒక్కరు కూడా పాటించి పైకి వెళ్ళడం జరుగుతుంది.
దేని మీదకి? పైకి బిల్డింగ్ పైకా? బాగా పెరిగింది. ఆ, మళ్ళీ బాగా పెంచారు అబ్బా.
మనకి అడ్వాన్స్ ఎక్విప్మెంట్ ఉందండి. ఏదైతే hydraulic equipment tools, hydraulic combo tools అదేవిధంగా ఉన్నాయో వాటిని తొలగించి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళని విక్టిమ్స్ ని కాపాడటానికి మనకి అవకాశం ఏర్పడుతుంది.
ఐరన్ గ్రిల్స్ ని కట్ చేయడానికి వాటిని ఉపయోగించడం జరుగుతుంది. దాన్ని కట్ చేసి లోపల ఉన్నటువంటి పర్సన్స్ ని మనం ఎవాక్యుయేట్ చేయడానికి
అక్కడ అక్కడే అసలు ఇప్పుడు షట్ చేస్తారు. ఈ రెస్ట్ రూమ్ లోకి వెళ్ళిపోతే అవతల వెళ్ళిపోయి వెళ్ళిపోయి రావాలా?
ఎవాక్యుయేషన్ లేదంటే విక్టిమ్స్ ని సేవ్ చేయడము ఇవన్నీ చేయడం జరుగుతుందండి. మనకి ఇంకలో కూడా సెకండ్ ఫ్లోర్ లో ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ పై ఫ్లోర్ లో కొంతమంది ఉన్నట్టు మనకి సమాచారం అందడంతో ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పర్సన్స్ ని, విక్టిమ్స్ ని ఎవాక్యుయేట్ చేయడానికి వారికి ఉన్నటువంటి పరికరంతో, శిక్షణ పరికరాలతో వారికి ఉన్నటువంటి పరికరాలు.
సో ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశం ప్రకారం మన స్టేట్ గవర్నమెంట్, మన గౌరవ ముఖ్యమంత్రి కూడా టూ డేస్ ముందు మనందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. సో వార్ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది కూడా ఒక ముఖ్య ఇన్స్ట్రక్షన్స్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత మన state disaster disaster management agency ద్వారా మనకి నిన్న ఒక కమ్యూనికేషన్ వచ్చింది. ఆ కమ్యూనికేషన్లో మాక్ డ్రిల్ అనేది అన్ని చోట్ల జరగాలి. ముఖ్య ముఖ్యమైన ఇన్స్టాలేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్కువ పబ్లిక్ గ్యాదరింగ్ ఉన్నట్టు చోటు, తర్వాత డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్, అది కాకుండా important bus station bus stations, ఇది రైల్వే స్టేషన్స్ అన్ని కూడా ఒకసారి మేము ప్రిపేర్నెస్ ఎలా ఉందని తెలుసుకోమని చెప్పారు. సో దానికి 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 సంబంధించి మేము ఇవాళ ఈ డేట్ థర్టీన్త్ నాటికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మేము ఈ బస్ స్టేషన్లో ఈ ప్రిపేర్నెస్ సంబంధించి ఒక మాక్ డ్రిల్ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు ఆదేశం మేరకు మేము అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యమైన డిపార్ట్మెంట్స్ ఏవైతే అంటే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, తర్వాత police, revenue and also medical department వీళ్ళ సహాయంతో మేము ఇవాళ చక్కగా ఒక అవేర్నెస్ క్రియేషన్ చేసాము. త్రీ ఫోర్ సినారియోస్ చూపించారు. అందులో ఎవరెవరు ఏం చేయాలి, వాళ్ళకి ఏమేమి రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఉందో కూడా క్లియర్గా చూపించారు. ఇందులో ముఖ్యంగా ప్రజలు కూడా చాలా ఇంట్రెస్ట్గా పాల్గొన్నారు. వాళ్ళు కూడా ఫొటోస్, వీడియోస్ అన్ని కూడా తీశారు. అండ్ మేము మా మా కోరిక ఒకటే. సో ఇలాంటి ఒకవేళ ఇలాంటి ఒక war situation or any other disasters, man made disaster జరిగినప్పుడు కూడా మనందరూ కూడా ఎలా దీన్ని ఇది చేయాలి అండ్ ప్రతి డిపార్ట్మెంట్ రోల్స్ కూడా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఎలా ఉంటుంది. అండ్ ఇది కాకుండా ప్రజలు కూడా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇవన్నీ కూడా ఒక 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 విపత్తు ఉంటే కూడా అందులో ఒక ప్రాణం కూడా పోకుండా, loss of life or damage ఏం లేకుండా ఉండడానికి ఒక ముఖ్య అవగాహన కల్పించినట్టు ఇవాళ మాకు. సో అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా N D R F, S D R F, police and fire department వీళ్ళు ముందుకుండి అన్నీ కూడా చక్కగా చేశారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటారు.